నమస్కారం, మన తాండూర్ న్యూస్ కి స్వాగతం. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతోంది. ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. సాధారణ ఎన్నికల్లో భాగంగా చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి మద్దతుగా వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి రెండవ రోజు తాండూరు మండలంలోని నారాయణపూర్, వీర్ శెట్టిపల్లి, గోనూర్, చెన్గెస్పూర్ తో పాటు పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలందరూ హస్తం గుర్తుకు ఓటేయడం వల్ల తాండూరు ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, ఒక ఓటు కాంగ్రెస్ పార్టీకి వేస్తే వంద రోజుల్లోనే రాష్ట్రంలో ఎన్నో మార్పులు తీసుకురావడం జరిగిందని అన్నారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు అబద్ధాలు చెబుతూ మళ్లీ ఓసారి ఓట్లు అడగడానికి వస్తున్నారని, ఈసారి మీరందరూ హస్తం గుర్తుకు ఓటేసి ఈ మోసపూరితమైన పార్టీలకు బుద్ధి చెప్పాలని అన్నారు. అలాగే మే పదమూడున జరిగే ఎన్నికల్లో హస్తం గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, కార్యకర్తలు, బూత్ స్థాయి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రేమ, నన్ను నా పైన చూపించినటువంటి ప్రేమ అనురాగమే కానివ్వండి, నన్ను భుజాల స్కంధాల పైన భుజాల పైన పెట్టుకుని మోసి నాకు గెలవడానికి వంద ఓట్లు మెజార్టీ ఇచ్చినటువంటి ఓగిపూర్ గ్రామ ప్రజలకు మరొకసారి శిరస్సు వంచి మీకు అందరూ కూడా నమస్కారాలు తెలుపుతా ఉన్నాను. మీకు ఆ రోజే చెప్పినాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, మేము మీకు ఏదైతే చెప్పినామో ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా చేస్తామని చెప్పినాం. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే మొట్టమొదటి సంతకం కూడా ఆరు గ్యారంటీల పైన పెట్టడం జరిగింది. ఆరు గ్యారంటీల పైన పెట్టడం కాకుండా మీకు ఆ రోజు చెప్పినాం, మీరు ఎక్కడ కూడా ఏ అధికారి దగ్గరకు పోవాల్సిన అవసరం లేదు, ఏ ఆఫీసులో చుట్టుపక్కల తిరగాల్సిన అవసరం లేదు, అధికారులందరినీ కూడా ఓగిపూర్ గ్రామానికి పంపిస్తాం, ఇక్కడికే మీ ఇంటికి పంపించి మీకు ఇల్లు లేని వారికి ఇల్లు కావాలంటే మీకు అప్లికేషన్ తీసుకుంటాం, మీకు పింఛన్ లేని వారికి పింఛన్ కావాలిస్తే మీకు అప్లికేషన్ తీసుకుంటాం, దరఖాస్తు తీసుకుంటాం, మీకు తెల్ల రేషన్ కార్డు కావాలన్నా మీకు దరఖాస్తు తీసుకుంటాం, మీకు పింఛన్ లేని వారికి కూడా మీకు దరఖాస్తు తీసుకుంటాం, జిరాక్స్ మీద జిరాక్స్లు పెట్టి ఆఫీసుల మీద తిరిగే ఆఫీసుల మీద తిరిగే వ్యవస్థలంతా రద్దు చేస్తామని చెప్పి చెప్పినట్లుగానే మేము గెలిచిన పదిహేను రోజులకే అధికారులందరినీ కూడా ఓగిపూర్ గ్రామానికి ఇంటింటికి పంపడం జరిగింది. పంపి మీకు కావాల్సినటువంటి అన్నింటినీ కూడా మేము ఇక్కడనే గ్రామ సభ ద్వారా మీ మీకు కావాల్సినటువంటి అన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఆ డాటా అంతా కూడా, ఆ లెక్క అంతా కూడా ఇప్పుడు మా దగ్గర ఉంది. దాంట్లోనే మనకి ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్ల కొద్ది ముందు రెండు మనం ఇంప్లిమెంట్ నలభై ఎనిమిది గంటలనే రెండు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఆ రోజు మీకు చెప్పిన మంది మహిళా సోదరులకు అందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేస్తాం, చేపిస్తామని చెప్పి, అదే కాకుండా ఆరోగ్య ఆరోగ్యశ్రీ ద్వారా గౌరవ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి, ఆరోగ్యశ్రీ ఇస్తామని చెప్పి అది కూడా ఇంప్లిమెంట్ జరిగే చేయడం జరిగింది.
అదే కాకుండా మీకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా మీకు విద్యుత్ ఇస్తామని చెప్పినాం, ఐదు వందలకు సిలిండర్ ఇస్తామని చెప్పినాం. అవన్నీ కూడా దయచేసి నేను మీకు ఒకటి చెప్తా ఉన్నాను, కరెంటు కరెంటు బిల్లులు ఎవరైనా మిమ్మల్ని అడిగినట్లయితే మాకు ఫోన్ చేయండి నేరుగా. మీరు ఎవ్వరు కూడా రేపు రూపాయి బిల్లు కట్టవలసిన అవసరం లేదు. ఎవరిగా కరెంటు వాళ్ళు మళ్ళీ మాకు ఆ బిల్లు కావాలి, బిల్లు కట్టు అని చెప్తే నేరుగా ఫోన్ చేయండి. మిమ్మల్ని బిల్లు అడిగినటువంటి అధికారి ఒక రూపాయి కట్టవలసిన అవసరం లేదని చెప్పి వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను.